సర్దారు గౌతు లచ్చన్న పోరాటాలు భావితరాలకు తెలియాలి. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీ. సర్దారు గౌతు లచ్చన్న పోరాటాలు భావితరాలకు తెలియాలి అని తెలిపారు. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి సందర్భంగా శనివారం డే అండ్ నైట్ కూడలి వద్ద గల ఆయన విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీలతో కలిసి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ వేడుకలుగా గుర్తించి ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు. మాజీ మంత్రి గౌతు శ్యామసుందర్ శివాజీ మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులు మంత్రివర్గంలో చర్చించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో జరగాలి అని, ప్రతి సంవత్సరం జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది అని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో assistant collector Prithviraj Kumar, R D O K Sai Pratyusha, Srikakulam జిల్లా collector Swapnil Dinakar Pundkar, assistant collector Prithviraj Kumar, R D O K Sai Pratyusha, municipal corporation commissioner P V V D Prasadarao, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ జిల్లా అధికారి అనురాధ, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పైడిశెట్టి జయంతి చౌదరి బాబ్జీ, శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదరపు వెంకటేష్, మెండా దాసునాయుడు, రమణ మాదిగ, శ్రీసైన సంఘ సభ్యులు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దలకు అందరికీ, మీడియా మిత్రులకు, జిల్లా ప్రజలకు, పట్టణ వాసులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ దేశం కోసం అహర్నిశలు కృషి చేసిన మొదటి ప్రథమ వ్యక్తుల్లో ఒకరైనటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. ఆయన గాంధేయవాది. మొదటి నుండి కూడా బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి పోరాట యోధుడు. అన్ని విషయాల్లో కూడా సాక్షాత్తు ఒక స్నేహితుడి కోసం ఇక్కడికి తీసుకొచ్చి రంగా గారిని ఎంపీగా కూడా గెలిపించినటువంటి ఉన్నతమైనటువంటి మనస్సు ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈరోజు శ్రీకాకుళం దేశవ్యాప్తంగా పేరొందిందంటే అది సర్దార్ గౌతు లచ్చన్న గారనే చెప్పక తప్పదు. సర్దార్ అనే బిరుదు దేశంలో ఇద్దరికే వచ్చింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వస్తే మళ్ళీ సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే ఆ బిరుదు వచ్చిందంటే అది ఆయన యొక్క గొప్పతనం. అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జన్మదిన కార్యక్రమాలు కానీ వర్ధంతి కానీ గత మూడు నాలుగు సంవత్సరాలుగా మేము ఘనంగా జరిపినప్పటికీ ఈ రోజు పండగ శోభ రావడానికి కారణం ప్రభుత్వ ఇది తీసుకొని ప్రభుత్వం జీవో ప్రకటించి ఈ రోజు చేయడం చాలా సంతోషం. ఆయనకి అసలైన ఘన నివాళి ఈ రోజు మన ప్రజానీకం అందరూ ఇచ్చినట్లయింది. అంతకుముందు ఏదో ఒక పార్టీయో లేకపోతే ఒక వర్గమో ఎవరో వచ్చి చేసింది వేరే, ఈవేళ ప్రభుత్వమే రాష్ట్ర వ్యాప్తం చేసిందంటే ఈ రోజు మనం ప్రజలందరూ ఆయనకి ఘన నివాళి ఇచ్చినట్టు ఈ రోజు ఆయన ఆత్మకి పూర్తిగా సంపూర్ణంగా శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు అదే ఆదర్శవంతంతో ఈరోజు శివాజీ గారు కూడా ఆయన రాజకీయ జీవితాన్ని ఎంతో నిజాయితీ, నీతి నిజాయితీలతో ఆయన ముగించడం జరిగింది. అలాగే సిరీసమ్మ మళ్ళీ ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తాతగారి పందాలోనే పోరాట యోధురాలుగా ఆవిడ కూడా ముందుకెళ్తూ అక్కడ పలాస గాని జిల్లా కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే వారి కుటుంబంకి ఎప్పుడు మంచి జరగాలని, అలాగే ఆయ వాళ్ళకి మన సపోర్ట్ కూడా ఎప్పుడు ఉంటుందని నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వర్షం అయినప్పుడు కూడా అందరూ ఎంతో అభిమానంతో వచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
పూర్వకాలం నుంచి ఎక్కడికైనా వెళ్తే దేవుళ్ళ దగ్గర కానీ, తర్వాత పెళ్ళిళ్ళలో కానీ, ఎక్కడైనా చదివింపుల దగ్గర నూట పదహారు అని, అదేవిధంగా వెయ్యి నూట పదహారులని, పదివేల నూట పదహారులని చదివిస్తారు. ఆ విధంగా ఈరోజు ఒక నూట పదహారవ జన్మదినం నాడు నాన్నగారి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పటికీ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు మంత్రివర్గంలో చర్చించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని జరగాలని, ప్రతి సంవత్సరం జరగాలని, ఏదో ఈ సంవత్సరం ఇచ్చిన జీవో కాదండి, ప్రతి సంవత్సరం జరగాలని జీవో ఇచ్చారు. అందుకు ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్కి, దాన్ని గురించి కృషి చేసినటువంటి మంత్రివర్గ సభ్యులు, ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవిత గారు అయితేనేమి, అచ్చెన్నాయుడు అయితేనేమి, అందరికీ ధన్యవాదాలు ముందుగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమ సభాధ్యక్షులు చిరంజీవి శంకర్కి అయితేనేమి, అదేవిధంగా మరొక శాసనసభ్యుడు మన రమణమూర్తి గారు అయితేనేమి, కలెక్టర్ గారు, అదేవిధంగా మన ట్రైనీ కలెక్టర్ గారు, అదేవిధంగా ఇప్పుడు ఆర్డీఓ గారు వెళ్ళారు. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో నిర్వహిస్తూ మన జిల్లాలో కూడా నిర్వహించినటువంటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, ఇది నా ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళైతేనేమి, వేదిక ముందు ఉన్న వాళ్ళైతేనేమి, ఎక్కడో ఒక దగ్గర లచ్చన్న గారి కుటుంబానికి సన్నిహితులు, ఆత్మీయులుగా ఉన్నారు. అటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.